అందరికీ హాయ్ అండి. శ్రీహరి లేడీస్ టైలర్స్ మీ అందరికీ స్వాగతం పలుకుతుంది. మా ఇంట్లో పూజా మందిరం ఈరోజు మీకు చూపించాలి అనిపించింది. నేను దేవుడి ఫోటోలు ఇలా నాకు నా ఆలోచన ప్రకారం ఇలా పెట్టుకుంటానండి. ఇక్కడ శివయ్యని పెడతాను. సోమవారం శివయ్యకి అభిషేకం చేసుకొని ఆయన్ని రోజు నీళ్ళల్లోనే ఉంచుతాను. ఆ ఇత్తడి గిన్నె నీళ్లు పోసి ఆ శివయ్యని పెట్టి రోజు నీళ్లు మారుస్తూ, కింద మాత్రం రాగి ప్లేటు మీద ఇత్తడి గిన్నె, దాంట్లో నీళ్లు పోసి శివయ్యని అయితే పెడతాను. ఆ శివయ్య వెనకమాల అరుణాచలం నుంచి నేను తెచ్చుకున్న ఫోటో అయితే పెట్టుకున్నానండి. ఆ ఫోటో వెనకమాల మాత్రం అదిగోండి అన్నపూర్ణాదేవి, ఆ తల్లిని పెట్టాను. తర్వాత లక్ష్మీ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే పెట్టానండి. ఇటు పక్కకు వచ్చేసరికి విష్ణుమూర్తిని, సత్యనారాయణ స్వామి అంటారు కదా, ఆయనే విష్ణుమూర్తి అని కూడా అనుకుంటాము, ఆయన్ని పెట్టాను. ఇక ఆయన పక్కన వచ్చేసరికి దుర్గమ్మ తల్లిని అయితే పెట్టాను. ఆ పక్కన వచ్చేసరికి మనం కార్తీక మాసంలో ఈ ఫోటో కంపల్సరీగా మనకు తులసమ్మ దగ్గర పెట్టి చేసుకుంటాం కదా, శివుడు పార్వతి ఫోటో, కుమారస్వామి వినాయక స్వామి ఉన్న ఫోటో కలిపి ఉన్న ఫోటో అయితే కార్తీక మాసంలో మనకు ఎక్కువగా అవసరం ఉంటుందని చెప్పేసి ఆ ఫోటో చిన్నది తీసుకున్నాను. అదైతే జాగ్రత్తగా నేను ప్రతిసారి కొనటం ఎందుకు, కొని ఇదే పాత ఫోటోలు మళ్ళీ తీసేయటం ఎందుకు, దాన్ని జాగ్రత్తగా వాడుకుంటే కొన్ని రోజులు వాడుకోవచ్చు, బాగా ఇబ్బంది అయినప్పుడు తీయొచ్చులే అనుకున్నట్టుగా అలాగా నేను జాగ్రత్త చేసుకున్నాను. ఇక ఇలా వచ్చేసరికి వెంకటేశ్వర స్వామి వారి పక్కనే లక్ష్మీదేవిని పెట్టాను. ఎందుకు ఇలా అని మీరు అంటారేమో, ఇక్కడ లక్ష్మీ సమేతంగా ఉన్నారు కదా అని పక్కన లక్ష్మీదేవి ఎందుకు పెట్టానంటే, నాకు అలా ఫోటో అంత పెద్ద గజలక్ష్మి ఫోటో ఉండాలి అంటారు. అందుకని ఆ అమ్మవారిని ఇటు పక్కనే ఎందుకు పెట్టాను, ఇటు పక్కన పెట్టొచ్చు కదా అనుకుంటారేమో. ఇటు పక్కన పెట్టానంటే ఇప్పుడు మనం పెళ్లి చేసేటప్పుడు పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఎలా కూర్చోబెడతాము? పెళ్లి కొడుక్కి ఎడం వైపున పెళ్లి కూతుర్ని కూర్చోబెడతాం కదా, అలా ఆ ఉద్దేశంతో అయ్యవారి పక్కన అమ్మవారు ఎడం వైపున ఉండాలన్న ఉద్దేశంతో అలా అయితే ఆ గజలక్ష్మీదేవిని అయితే అక్కడ పెట్టాను. ఆ అమ్మవారి పక్కనే తనయుడు కూడా ఉండాలి కదా, అందుకనే బొజ్జ వినాయకుడిని ఇక్కడ పెట్టాను ఆ అమ్మవారి పక్కన. అలా పక్కన పెట్టినందుకు కూడా ఇటు చూసుకుంటూ వస్తే ఇక్కడ పార్వతీదేవి దుర్గమ్మ తల్లి ఉంది కదా, ఆ దుర్గమ్మ తల్లికి ఎదురుగా వినాయకుడు కనిపించేటట్టు పక్కన ఆ తల్లి పక్కన ఉండేటట్టుగా అలా సెట్ చేసుకున్నానండి. నాకు అలా అలా ఏమంటారు, క్రమ పద్ధతి అంటారా, అలా అలా అని నేను అనుకుంటున్నాను. అలా సెట్ చేసుకున్నాను నేను. ఇక ఈ పక్కన వచ్చేసరికి నేను రామయ్య తండ్రిని, సీతాదేవిని పట్టాభిషేకం ఫోటో అయితే పెట్టుకున్నాను. ఇది రాములవారి కళ్యాణం అప్పుడు మనం కంపల్సరిగా ఆ ఫోటో మన ఇంట్లో ఉండాలి అంటారు. అప్పుడు ఎలాగైనా మనకు అవసరమే కదా. జాగ్రత్తగా నేను అయితే ఫోటోలు చాలా జాగ్రత్తగా వాడతానండి. ఎప్పటికప్పుడు నేను ఫోటోలు అయితే మార్చడం అనేది అయితే జరగదు. ఎప్పుడో ఇబ్బంది అనిపించి చూడటానికి కూడా కొంచెం ఇబ్బంది అనిపించినప్పుడు అయితే మారుస్తాను. ఇక కింద ఇలా నేను దీపారాధన చేసుకోవటానికి అవకాశంగా నేను అలా ఉంచుకుంటాను అనమాట. ఇక పైన వచ్చేసరికి ఈ గుడి పైన, అదే ఈ మందిరం పైన వచ్చేసరికి నా తండ్రి గారైన సాయిబాబా గారిని పెట్టాను. నాకెందుకో ఆ బాబా గారిని చూడంగానే ఆ ఫేస్లో మా నాన్నగారి మొహం కనిపిస్తుంది నాకు. మరి నేను చూసే విధానము లేకపోతే ఆయన నాకు కనిపించే అదృష్టమో నాకు తెలియదు, నాకు అలా అనిపిస్తుంది. అందుకని ఆయన ఆ బాబా గారిని అలా పెట్టాను. ఇకపోతే చూసారా, పక్కన పెద్ద వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే తులసి మాలతో ఉన్న ఫోటో అయితే పెద్దది చేయించుకున్నానండి. ఇష్టంగా నాకు ఇప్పటి నుంచో కావాలని అలా పెట్టాను. ఇక ఆయన పక్కనే ఈ రెండు అవతారాలు ఒకటే కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ మహానుభావుడు, కష్టాలు తీరుతాయి ఆయన్ని కొలిస్తే అంటారు ఆ కృష్ణ పరమాత్మని. ఆయన ముందు మనం ఏదైనా అనుకుని ఒక 41 రోజు నేతి దీపం పెడితే అనుకున్నది తీరుతుంది అంటారండి. నేను కూడా ప్రత్యక్షంగా అలా చేసి ఆయన అదృష్టాన్ని పొందిన దాన్ని. ఇక పైన మా తండ్రి గారి పైన బాబా గారి పైన నేను దత్తాత్రేయుడి ఫోటో అలా క్రమ పద్ధతిలో ఒక్క ఫోటోకి ఆ ఫోటోకి అనుకూలంగా ఇలా ఉండాలి అన్న ఒక ఉద్దేశంతో ఇలా అమర్చుకున్నాను మందిరాన్ని. ఈ బల్ల కూడా నేను అంతకుముందు లేదండి, చిన్న గుడి. నేను ఇది అద్దిల్లే. తర్వాత నేను కొంచెం ఈ బల్ల అనేది చేయించుకున్నాను. తలుపులు ఉండవు కదా, ఇలా కర్టెన్ వేసేసుకుంటే దీపారాధన చేసుకున్న తర్వాత బాగుంటుంది. ఈ కింద పీట కూడా నేను చేయించుకున్నానండి. ఆ గుడికి సమానంగా చిన్న గుడి, ఆ వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టిన దగ్గర చిన్న గుడి అనమాట. ఆ గుడికి హైటుకు తగ్గట్టుగా నేనైతే ఇలా పీట చేయించుకున్నాను. ఇకపోతే నా పూజా విధానం ఎలా ఉంటుంది అంటే, నేను అవి ఇత్తడి ప్లేట్లే కానీ పింగాణి ప్లేట్లు, ప్లేటు ఏదనేది నేను దాన్ని ఆలోచించనండి. అందరూ అంటారు ఇలా చేయకూడదు అలా చేయకూడదు అని, కానీ నా ఉద్దేశం ఏంటంటే శుభ్రంగా ఉన్న వస్తువుని మాత్రమే మనం భగవంతుడి దగ్గర వాడాలి అనేది నా ఉద్దేశం. ఇక ఈ ప్లేట్లో రాగి ఆకు అయితే పెడతానండి. ఇలా రాగి ఆకు అయితే పెడతాను.
ఇక రాగి ఆకు పెట్టిన తర్వాత రాగి ఆకులో కొంచెం గంధం రాసి బొట్టు పెడతాను. నేను చేసే నిత్య పూజ విధానం అయితే మీకు చూపించాలి అనిపించింది. ఎవరికి తెలియదని కాదు, నా విధానం ఇలా ఉంటుంది. ఎందుకంటే అందరూ రకరకాలుగా చెప్తారు, అవన్నీ మనం చేయలేము. కానీ మన మనసుకు నచ్చినట్టు చేసుకుంటేనే తృప్తిగా ఉంటుంది అనేది నా ఉద్దేశం మాత్రమే. ఇక ఈ పింగాణి ప్లేట్లో, అది పింగాణి అవ్వచ్చు, స్టీల్ అవ్వచ్చు, లేకపోతే రాగి ప్లేట్ అవ్వచ్చు, ఇత్తడి ప్లేట్ అవ్వచ్చు. అలా ఏదైనా మనకి ఒక దేవుడి దగ్గర వాడుకునే వస్తువుని శుభ్రపరచుకొని మనం, నేనైతే ఈ రాగి ఆకు మీద ఈ ఇత్తడి గిన్నె అయితే ఇలా పెడతానండి. ఇలా 2 దీపాలు పెట్టాలి కాబట్టి ఇలా పెట్టేస్తాను. వాటికి నేను కొంచెం ఆ ఇత్తడి గిన్నెలకి ఇలా బొట్టు పెట్టేసుకొని, కొంచెం నామంలాగా ఒక బొట్టు పెట్టేసుకొని, ఇప్పుడు నేను వీటిల్లో నీళ్లు పోస్తా. మా ఫ్రెండ్ చెప్పిందండి దీపాల పెట్టేటప్పుడు, అది అప్పటి నుంచి నేను మర్చిపోలేదు. ఎందుకంటే తనను గుర్తుంచుకోవటం కోసమైనా సరే, నా ఫ్రెండుని గుర్తుంచుకోవటం కోసమైనా, లక్ష్మి నా ఫ్రెండ్ పేరు, తను చెప్పిన మంచి మాటే కదా, తనను గుర్తుంచుకోవటం కోసమైనా నేను అది కంపల్సరిగా చెయ్యాల్సిందే. అయినా చాలా బాగుంది ఇలా చేస్తే అనిపించి ఇక ఈ గిన్నెల్లో అయితే నీళ్లు పోస్తానండి. ఇది మాత్రం నా ఫ్రెండ్ చెప్పింది ఇలా చేసుకో అని. ఇక వాటిల్లో పసుపు, కుంకుమ, అక్షింతలు అయితే వేస్తాను. ఎందుకంటే మనం దీపం గంగ దగ్గరికి వెళ్ళినప్పుడు, ఆ కృష్ణమ్మ నది తీరానికి వెళ్ళినప్పుడు మనం దీపం పెట్టి గంగలో వదులుతాం కదా, అలా ఆ ఉద్దేశంతో తను చెప్పిందేమో, మనము ప్రతిరోజు అలా చేయలేం కదా అన్న ఉద్దేశంతో నా ఫ్రెండ్ చెప్పిందేమో అని నేను అది చేయటం అయితే వదలలేదండి. ఇక పసుపు, కుంకుమ, అక్షింతలు ఈ నీళ్ళల్లో అయితే వేస్తాను. అంతవరకు అది కంప్లీట్ చేసుకున్నాను. ఇక దాంట్లో దీపం పెట్టాలి. దీపం పెట్టాలంటే ఒత్తులు 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తి చేసి పెడతానండి.
నేను వీటిల్లో ఇలాంటి వాటిల్లో 3 ఒత్తులు కలిపి ఇలా పైన కింద నుంచి పైకి కొంచెం నూనె ఎక్కువ పోసి సాయంత్రం వరకు ఉండేలాగా అయితే నేను అలా చేస్తాను. మిషన్ పని చేసుకోవాలి. మనం అనుకునేది మన మనస్సు ప్రశాంతత కోసం మనము ఇంట్లో దీపారాధన అనేది ముఖ్యంగా చేసుకోవాలి ఆడవాళ్ళము. అది కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళు చేస్తారు. ఎందుకో ఎవరైనా ఏదైనా చెప్తేనండి నేను అది మంచే కదా, ఏమైంది చేస్తే చేసి చూద్దాము అని అయితే అనుకుంటాను. అలాగే మా ఫ్రెండ్ చెప్పింది కూడా, ఎందుకు చేయకూడదు, చేస్తే బాగుంటుంది కదా, తను చెప్పింది మంచి కోసమే కదా, అలా చెయ్యి, 41 రోజులు అలా దీపం నీళ్ళల్లో పెట్టి వెలిగించు, దీపం పెట్టి నీళ్ళల్లో గిన్నెలో నీళ్ళు పోసి చెయ్యి అని చెప్పింది. అప్పటి నుంచి కూడా 41 రోజులు చేయమంది, చేశాను. 41 రోజులు చేసిన తర్వాత నేను ఇక అదే పద్ధతిలో చేయటం అయితే మానలేదండి, అలాగే చేసుకుంటున్నాను. ఏదైనా పూజా విధానం అనేది మనకి ఎలా అనుకూలంగా ఉంటే అలా చేసుకుంటే మాత్రం బాగుంటుంది అనేది నా ఉద్దేశం మాత్రమే. రకరకాలుగా ఇప్పుడు మీ ఫ్రెండ్ చెప్పింది కదా మరి ఇలా చేస్తున్నావంటే, ఇలా తేలికైనవి మనకు వీలైనవి అయితే మనం చేసుకోవచ్చు. ఒకవేళ మనకు కుదరనివి కొంచెం ఎక్కువగా అమౌంట్తో కూడుకున్నవి అలాంటివి తెచ్చి చెయ్యాలంటే మన ఆర్థిక పరిస్థితి కూడా భగవంతుడు మనల్ని ఇబ్బంది పడైతే చేయమనరు కదా. చాలామంది కొంచెం అది ఇది అని ఏదో చెప్తారు, ఎక్కువగా ఖర్చుతో కూడుకున్న విషయాలు కూడా చెప్తారండి. దాన్ని చెయ్యాలి అంటే మనకి ఆర్థికంగా కూడా మనం బాగుండాలి కదా. ఇలా నేను దీపం పెట్టేటప్పుడు నిండా నూనె పోసేస్తే నాకు సాయంత్రం వరకు అలా నిదానంగా వెలుగుతూ ఉంటుంది.
నిత్య దీపారాధన ఎంత చేసుకుంటే ఎంత మంచిదో కదండి. నిత్య దీపారాధన ఇంట్లో కుదిరి, ఆడవాళ్ళకు కుదరదు, అందరికీ కుదరదు. కుదిరినట్టుగా చేసుకుంటే చాలు. అమ్మ ఒకళ్ళెవరో వచ్చి పేర్లు పెడతారని వాళ్ళకి నచ్చినట్టుగా చేసుకోవాలనేది అసలు మనం ఆ ఆలోచనతోనే మనం భగవంతుడి దగ్గర ఉండకూడదండి. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చెప్తూ ఉంటారు. వాటిల్లో కొన్ని మనం చేయగలిగేవి మాత్రమే తీసుకోవాలి. మనకి ఇబ్బందిగా పడి చేసే మాత్రం అసలు చేయకూడదు. ఇంట్లో దేవుడికి దీపారాధన చేసుకున్న రోజు ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదండి. భగవంతుడికి దీపారాధన చేసుకున్న రోజు ఇంట్లో ఎంత నిండుగా ఉంటుందో, ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఇక్కడ చెక్క ఉంది కాబట్టి నేను ఏం చేస్తానంటే ఆ చెక్క మళ్ళీ ఈ అగరొత్తులు ఇది ఏదైనా పడి కొంచెం వాటికి డ్యామేజీ అవుతుందేమో చెక్కకని చెప్పేసి ఈ దీపారాధన అగరొత్తులు వెలిగించుకునే ప్లేట్ని మళ్ళీ వేరే ప్లేట్ మీద పెట్టి వాటిని అటు ఇటు పడకుండా జాగ్రత్తగా అయితే చేసుకుంటాను. ఎందుకంటే వస్తువు పాడైపోతుంది కదా, మనకు తెలియకుండానే ఇవి అగరొత్తులు అనేది కొంచెం అది కాలుతూ ఉంటే పేపర్ వేస్తే పేపర్ మీదో లేకపోతే చెక్క అయితే చెక్క మీదో అలా పడుతూ ఉంటుంది. అదే ఇక్కడ రాయిలాగా ఉందనుకోండి, రాయి ఉన్నా కానీ మనము దాని మీద పేపర్ వేసుకొని అయితే కంపల్సరీగా చేసుకుంటాం కదా. నేను ఈ చెక్క ఇలాగే ఎందుకు ఉంచానంటే దీని మీద కొంచెం చెక్ పీస్తో గీస్తే ముగ్గులాగా ఉంటుంది అని చెప్పేసి అయితే అలా చేశాను. ఇక ఇప్పుడు నేను ఈ దీపాలు పెట్టాను కదా, కొంచెం ఈ నీళ్ళల్లో ఒక పువ్వు అయితే ఇలా వేస్తా. అక్షింతలు, పసుపు, కుంకుమ ఇవి వేసాను కదా. ఇలా చేసుకుంటే మాత్రం చాలా నిండుగా ఉంటుందండి. ఇది చిన్నది గిన్నె చూసారా, ఈ చిన్న గిన్నెది పాలు పొంగలప్పుడు చిన్నది కొంచెం గుప్పిడి బియ్యమేసి ఇలా చిన్న గిన్నె అనమాట.
పాలు పొంగలప్పుడు చిన్న కొంచెం గుప్పుడు బియ్యం వేసి, కొంచెం సగ్గు బియ్యం వేసి చేసుకుంటే చాలా బాగుంటుందని నాకు చాలా ఇష్టంగా తెచ్చుకున్నాను ఈ గిన్నె. ఇది అప్పుడప్పుడు దేవుడి దగ్గర కూడా వాడతాను. ఇది పాల గిన్నె అనమాట. పాలు మాత్రమే కాస్తాను. పాలకి మనం పరమాన్నం చేసుకునేటప్పుడు వాడుకుంటే బాగుంటుంది. ఇత్తడి వాడతారు కదా అని అంటారేమో, ఏదో ఇంట్లో నలుగురుంటే కొంచెం పెద్ద గిన్నె పెట్టి ఇత్తడి గిన్నె పెట్టి చేసుకోవచ్చు. ఒకళ్ళు ఉన్నప్పుడు కొంచెం అలా చిన్న వాటిలో అయితే బాగుంటుందిలే అని చెప్పేసి అలా తెచ్చుకున్నాను నేను. చాలా బాగుందండి ఆ గిన్నె మాత్రం, బుడ్డి గిన్నె. నా వీడియో నచ్చితే, నేను చూపించిన విధానం మీకు ఏదైనా నచ్చితే, ఇలా భగవంతుడి గురించి చెప్పిన విధానం నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. ఇక నేను ఆయనకి ప్రసాదం, నేను ప్రసాదము దగ్గరికి వచ్చేసరికి రోజు దీపారాధన చేసుకుంటే నేను బెల్లం ముక్క పెట్టడము, అటుకులు పెట్టడము, పాలల్లో అటుకులు బెల్లం ముక్క వేసి పెట్టడము ఆ మహావిష్ణుమూర్తికి అలా చేసుకోవటము. లేదు అంటే నేను స్నానం చేసి అన్నం వండేస్తాను కదా, ఆ అన్నం తీసుకొచ్చి పెట్టడము, ఆ అన్నం మీద బెల్లం ముక్క వేసి కొంచెం నెయ్యేసి అలా పెట్టడము. అలా అయితే సింపుల్గా నాకు అనుకూలంగా నాకు నేను చేయగలిగే విధంగా అయితే ఆ స్వామివారికి ప్రసాదం అయితే నేను రెడీ చేసుకుంటానండి. మరి రోజు అరటిపళ్ళు అంటే మనకు ఉండకపోవచ్చు, రోజు బజారుకి వెళ్ళి తెచ్చుకోవాలన్నా 2 రోజులకు ఒకసారి తెచ్చినా మనకు అనుకూలంగా మనకి ఉండే విధంగా మనం చూసుకో. భగవంతుడు దగ్గర ఆయన కొండంత పెట్టమని అడగరు. మనం ఆయనకి దీపారాధన చేస్తేనే ఆయన చాలా సంతోషపడిపోతారు. మన ఇల్లు కూడా చాలా నిండుగా ఉంటుంది. ఆయనకి చిన్న బెల్లం ముక్క పెట్టి, లేదా 2 కిస్మిస్లు పెట్టు, 2 బాదం పప్పులు, జీడిపప్పులు ఏదో ఒకటి ఆయనకి పెట్టి నైవేద్యం కింద మనం తిననివి ఆయనకి పెట్టి నైవేద్యం చేసి ఆ ప్రసాదం మనం తీసుకుంటే, లేదు అంటే ఇంకొక విషయం అండి, మనం మజ్జిగ చేస్తాం, వెన్నపూస వస్తుంది కదా, ఆ వెన్నపూస పెడితే మన కష్టాలు కూడా వెన్నలాగా కరిగిపోతాయి అంటారు. ఆ కృష్ణ పరమాత్మ దగ్గర అయితే నేను అదే చేస్తాను. ఎక్కువగా నేను వెన్న, పాలు, అటుకులు ఇలా అయితే ప్రసాదం కింద నేను ఎక్కువగా అలాగే చేసుకుంటాను.
మనం రోజు దీపం పెట్టేటప్పుడు ప్రసాదాలకి చిన్న చిన్న ప్లేట్లు ఒకటి మనం ఏర్పాటు చేసుకుంటే, ఆ చిన్న చిన్న ప్లేట్లలో మనం ఏమి ఆయనకి ప్రసాదంగా పెట్టాలి అనుకుంటున్నామో, నేనైతే ఇప్పుడు వెన్నపూస నైవేద్యంగా పెట్టాలి అనుకుంటున్నా. నేను వెన్నపూస నేనే తయారు చేసుకున్నానండి. ఆ స్వామివారికి వెన్నపూస అయితే నైవేద్యంగా పెట్టాను. ఎందుకంటే స్వచ్ఛమైనది కదా ఇది. వెన్న అనేది అసలు విష్ణుమూర్తికి, అదే కృష్ణ పరమాత్మకి చాలా ఇష్టమైనది. వెన్న, పాలు, పెరుగు ఇలాంటివి ఆయన చాలా ఇష్టంగా చిన్నప్పటి నుంచి ఆహారంగా తీసుకునేవాళ్ళు అని చెప్పుకునేవాళ్ళు కదా పెద్దవాళ్ళు. అందుకే ఎక్కువగా నేనైతే ఇలాగే ఇక్కడ కృష్ణయ్య ఉన్నారు కదా, ఆయనకు కొంచెం ఇలా నైవేద్యంగా ఇక్కడ నైవేద్యం మనము ఇప్పుడు ఆయనేం తింటారు, ఈయనేం తింటారు, ఈయనే ఇలాంటి ఆలోచనలు కూడా మనకు వస్తాయి. కానీ ఇక్కడ ముగ్గురు ఉన్నది ఒకే స్వరూపం కాబట్టి, ముగ్గురు అవతారాలు వేరైనా ముగ్గురు ఉన్నది ఒకే స్వరూపం కాబట్టి వెన్నపూస ఇక్కడ ఒకటే నైవేద్యంగా పెడితే సరిపోతుంది అనేది కూడా నా ఉద్దేశం ప్రకారం నేను ఆలోచించి అలా ఇలా మూడు స్వాముల వారిని ఇలా సెట్ చేసుకున్నా. ఇక్కడ కూడా ఇక శివయ్యకి నైవేద్యం పెట్టరు కదా అని అంటారేమో, శివయ్యకి ఆయనకి అసలు మనం కొంచెం నీళ్లు పోస్తేనే ఆయనకి అసలు నైవేద్యమే అడగరు ఎక్కువగా. రెండు పువ్వులు పెట్టి ఆయనకి కొంచెం నీళ్లు పోస్తే ఆయన ఎంత పొంగిపోతారో స్వామివారు. ఆయనకి ఏ పాలో కొంచెం మనం నైవేద్యంగా పెడితే సరిపోతుంది. ఇక ఇదంటే కొంచెం నైవేద్యం అంటే ఇక్కడ స్వామివారు ఉన్నారు కాబట్టి అలా ఆ ఉద్దేశంతో ఈరోజు నా ఇంట్లో ఉన్నది ఇదే కాబట్టి ఇదే పెట్టానండి. ఇక అందరికీ బాయ్ అండి. నా వీడియో నచ్చితే మాత్రం, నేను చెప్పే విధానం మీకు నచ్చితే మాత్రం సపోర్ట్ చేయండి.